ఈరోజు మీతో నేను ఒక ప్రాముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను. వినటానికి రెడీ కదా మీరు అందరూ? హాయ్ పిల్లలు, చాలా ఎగ్జైట్ అయ్యారు కదా, అర్రే Santa Claus వచ్చాడు, నాకు ఇప్పుడు ఏం గిఫ్ట్స్ తెచ్చాడా అని కదా. పిల్లలు, మీ అందరికీ నేను బోల్డ్ అని గిఫ్ట్స్తో రెడీగా ఉన్నాను పిల్లలు. మరి ఈరోజు నేను మీ మధ్యకు ఎందుకు వచ్చాను తెలుసా? ఒక విషయం చెప్పడానికి వచ్చాను పిల్లలు. ఇదిగో పిల్లలు, నా పేరు మీరు అందరూ Santa Claus అని పిలుస్తారు కదా, నా పేరు సెయింట్ నికోలస్. అసలు నేను ఎక్కడి నుండి వచ్చానో మీకు తెలుసా పిల్లలు? తెలీదు కదా. నేను మైరా అనే విలేజ్లో టర్కీ అనే కంట్రీలో పుట్టాను పిల్లలు. మా మమ్మీ మా డాడీ చాలా రిచ్. మా ఇల్లు ఎంత పెద్దగా ఉంటుంది తెలుసా? పెద్ద బంగ్లా ఉంటుంది. దాంట్లో చాలామంది పని మనుషులు ఉన్నారు. అయితే పిల్లలు ఏం జరిగింది తెలుసా? మా మమ్మీ మా డాడీయే ఉండేవారంట. నేను మా మమ్మీ మా డాడీ చాలా సంవత్సరాలు రోజు ప్రేయర్ చేస్తూ ఉండేవాళ్ళంట, పిల్లలు కావాలి పిల్లలు కావాలి అని చెప్పి. కానీ నేను ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ పుట్టాను పిల్లలు. అందుకని మా మమ్మీ వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం పిల్లలు. నన్ను చాలా గారాబంగా పెంచారు తెలుసా. నాకేం కావాలంటే అది కొనిపించేవాళ్ళు. నాకు ఈరోజు నాకు కొత్త బట్టలు కావాలనుకో వెళ్ళి కొనిపించేవాళ్ళు. నాకు టాయ్ కావాలి అంటే నాకు కొనిపించేవారు. అంతలా కొనిపిస్తూ ఉంటూ, అంతేకాదు పిల్లలు, మా మమ్మీ మా డాడీ ఒక విషయంలో చాలా స్ట్రిక్ట్. ఏంటి శాంటా నీకు ఇష్టమైనవి కొనిపించేవాళ్ళు కదా, మరి కండిషన్ ఏంటి అనుకుంటున్నారా? ఏంటిదంటే గాడ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి నికోలస్ అని చెప్పేవాళ్ళు. మీరందరూ పెట్టిన పేరు Santa Claus, కానీ నా రియల్ పేరు ఏంటి తెలుసా పిల్లలు? మా మమ్మీ మా డాడీ పెట్టిన పేరేంటి తెలుసా? నా పేరు సెయింట్ నికోలస్. అయితే మా మమ్మీ మా డాడీ, ఏయ్ నికోలస్ ప్రేయర్ చేసుకున్నావా ఈరోజు అని చాలా గద్దించేవారు. అంతేకాదు, ఈరోజు ప్రేయర్ చేసుకున్నావా అని అడిగేవారు, బైబిల్ చదివావా అని అడిగేవారు. అంతేకాదు, Sunday school కి పక్కాగా తీసుకొని వెళ్ళేవాళ్ళు పిల్లలు. నేను రాను అంటే నాకు ఆ రోజు ఉందే, అయితే పిల్లలు, ఒకరోజు ఏమైంది తెలుసా పిల్లలు, మా కంట్రీలో ఒక కొన్ని సంవత్సరాల తర్వాత ఒక ప్లేగ్ వచ్చింది పిల్లలు, ఒక డిజీజ్ వచ్చింది. దాంతో మా మమ్మీ మా డాడీ ఇద్దరు చనిపోయారు పిల్లలు. నేను ఒక్కడనే అయిపోయాను. ఎప్పుడు చనిపోయారు తెలుసా? నేను టెన్త్ క్లాస్, నాకు సిక్స్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయారు. అయితే నేను ఆలోచిస్తూ ఉన్నాను, నాకెవ్వరు లేరా ఇప్పుడు, నాకు ఒక్క వాడిని పెద్ద పెద్ద బంగ్లాలో ఉండాలా అని ఏడుస్తూ ఉంటే నాకు మా మమ్మీ చెప్పిన మాటలు, మా డాడీ చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఏంటి తెలుసా పిల్లలు, చిన్నప్పుడు నేను సండే స్కూల్కి వెళ్ళేవాడిని మీలాగే. ఆ మాటలన్నీ గుర్తుకొచ్చి నేను ఒక విషయం డిసైడ్ అయిపోయాను. ఏంటి తెలుసా, మా పాస్టర్ అంకుల్, మా బిషప్ అంకుల్ దగ్గర నేను అంకుల్తోనే ఉంటాను, నేను అంకుల్ ఎక్కడికి వెళ్తే అంకుల్తోనే సర్వ్ చేస్తాను, అంకుల్కి హెల్ప్ చేస్తాను అని చెప్పి డిసైడ్ అయ్యి రోజు అంకుల్ ఎక్కడికి వెళ్తే అక్కడ ఉండేవాడిని పిల్లలు. అయితే ఏం జరిగింది తెలుసా, ఒకరోజు ఒకరోజు అంకుల్ దగ్గరికి ఒక అంకుల్ వచ్చారు. మా బిషప్ అంకుల్ దగ్గరికి ఏడుస్తూ వచ్చారు, చాలా ఏడుస్తున్నారు. అయితే ఆ అంకుల్ పేరేంటి తెలుసా పిల్లలు మీకు? Jonathan uncle. అయితే అంకుల్కి త్రీ డాటర్స్ ఉన్నారంట. ఆ త్రీ డాటర్స్కి పెళ్ళి చేయడానికి డబ్బులు లేవంట పిల్లలు. Uncle, pastor uncle, please uncle, నా కోసం ప్రేయర్ చేయరా, మా ఆస్తులు అన్నీ తీసుకొని వెళ్ళిపోయారు, అన్నీ పోయినాయి, మాకు ఇప్పుడు వెల్త్ లేదు, మా పిల్లలకి పెళ్ళి చేయడానికి డబ్బులు లేవు అని చెప్పి ఏడుస్తూ ఉన్నారు. నేను అదంతా వింటా ఉన్నాను పిల్లలు. అయితే నాకు ఒక ఐడియా వచ్చింది. ఏసయ్య బైబిల్లో ఒక మాట చెప్పారు కదా, ఏసయ్య ప్రేమను ఉత్త మాటలతో కాదు క్రియలతో కూడా చూపిమన్నారు కదా. నేను ఒక్కడనే, నాకు ఇంత ఆస్తుంది, మా మమ్మీ వాళ్ళు వదిలేసి వెళ్ళింది, నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను అని డిసైడ్ అయ్యి ఒకరోజు ఏం చేశాను తెలుసా పిల్లలు? ఏం చేశానంటే, నాను ఒకరోజు మా ఇంట్లోకి వెళ్ళి ఒక సంచి తీసుకొని నాకున్న కొన్ని గోల్డ్ కాయిన్స్, కొంత డబ్బు తీసుకొని ఎక్కడికి వెళ్ళాను తెలుసా? సైలెంట్గా, చల్లగుంది, స్నో పడుతుంది, మెల్లగా ఎక్కడికి వెళ్ళాను తెలుసా పిల్లలు? ఎక్కడికంటే జోనాథాన్ అంకుల్, జోనాథాన్ అంకుల్ వాళ్ళ ఇంటికి. నైట్ అయిపోయింది, చీకటిగా ఉంది, ఎవ్వరూ లేరు. మెల్లగా వెళ్ళి, అరే జోనాథాన్ అంకుల్ వాళ్ళ ఇల్లు ఇదే కదా, మెల్లగా వెళ్ళి వెళ్ళి ఏం చేశాను తెలుసా? ఏం చేశాను తెలుసా పిల్లలు? నా సంచిలో నుండి దీంట్లో ప్యాక్ చేసి పెట్టేశాను గోల్డ్ కాయిన్స్. పెట్టేసి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను పిల్లలు. అయితే ఆ నైట్ అంతా జోనథన్ అంకుల్ ఏడుస్తూ ప్రేయర్ చేస్తున్నారంట ఏసైకి. మార్నింగ్ లేచి అంకుల్ చూడగానే వాళ్ళ ఇంటి ముందు నేను పెట్టిన గోల్డ్ కాయిన్స్ కనపడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలు. హ్యాపీగా ఫీల్ అయ్యంట అంకుల్ ఫస్ట్ డాటర్కి పెళ్లి చేసేసారు. నాకు అది విన్నాక చాలా హ్యాపీ అనిపించింది పిల్లలు. నా ద్వారా అంకుల్ హ్యాపీనెస్ పొందారు, అంకుల్ ఏడుపంతా పోయింది అనుకున్నాను. అయితే పిల్లలు ఇంకా అంకుల్కి టూ డాటర్స్ ఉన్నారు కదా, అయితే అయ్యో అవును కదా ఇంకా టూ డాటర్స్ ఉన్నారు కదా, అయితే సెకండ్ డాటర్ కూడా డబ్బులు కావాలి కదా అని చెప్పి మళ్ళీ మా ఇంట్లోకి వెళ్ళి ఇంకో సంచిలో నేను గోల్డ్ కాయిన్స్ వేసుకొని మళ్ళీ నేను వెళ్ళి మెల్లగా వెళ్ళాను. సేమ్ ఫస్ట్ డాటర్కి ఎలా పెట్టానో అలానే పెట్టాను. అయితే పెట్టంగానే మళ్ళీ పెట్టేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను. మళ్ళీ మార్నింగ్ రాగానే అంకుల్ వేసి చూడగానే అరే మళ్ళీ గోల్డ్ కాయిన్స్ ఎక్కడి అని చెప్పి అంకుల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలు. అంకుల్ సెకండ్ డాటర్ కూడా పెళ్లి చేసేసారు. ఇంకా ఎంతమంది ఉన్నారు? ఎస్ పిల్లలు మీరు చాలా జాగ్రత్తగా వింటున్నారు. ఇంకా ఒక్క డాటర్ ఉంది కదా, ఆ డాటర్ కూడా డబ్బులు ఇచ్చేద్దాం అనుకున్నాను పిల్లలు. సేమ్ మొన్న ఫస్ట్ డాటర్కి ఎలా చేశానో సెకండ్ డాటర్కి ఎలా చేశానో ఈసారి కూడా అలానే చేద్దామని చెప్పి మళ్ళీ మా ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ గోల్డ్ కాయిన్స్ నింపుకొని వచ్చి పెడదాము అనుకున్న టైంలో ఎవరున్నారు తెలుసా పిల్లలు? మెల్లగా వెళ్దాం అనుకున్నా, కానీ వాళ్ళ ఇంటి దగ్గర జోనథన్ అంకుల్ కూర్చొని ఉన్నారు. దొరికిపోయాను నేను. అరే నికోలస్ నువ్వా, నువ్వు రోజు మాకు మనీ పంపిస్తున్నావా అని అంకుల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సెయింట్ నికోలస్ చాలా thank you అని చెప్పి నన్ను గట్టిగా హగ్ చేసుకున్నారు పిల్లలు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంకుల్ చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లలు. అంకుల్ ఫేస్లో హ్యాపీనెస్ చూసి నాకు చాలా సంతోషం వేసింది. అయితే పిల్లలు ఒకరోజు ఏం జరిగింది తెలుసా? ఇలా అంకుల్కి ఒక మాట కూడా చెప్పాను. అంకుల్ అంకుల్ ప్లీజ్ అంకుల్, నేను మీకు డబ్బులు ఇచ్చినట్టు ఎవరితో చెప్పొద్దు అంకుల్ అని చెప్పాను పిల్లలు. ఓకే సెయింట్ నికోలస్ అన్నారు పిల్లలు. అయితే అలా అలా రోజు నేను బిషప్ అంకుల్తో ఎక్కడికన్నా వెళ్తే ఎవరన్నా పిల్లలు చాలా ఏడుస్తూ వాళ్ళకి డబ్బులు లేక ఏడుస్తూ నాకు అది కావాలి ఇది కావాలని బాధపడుతుంటే నేను వాళ్ళకి ఏసై గురించి చెప్పి ఏం చేసేవాడిని తెలుసా? వాళ్ళ గిఫ్ట్స్ ఇచ్చేవాడిని. కానీ పిల్లలు, నాకు చాలా బాధగా ఉంది పిల్లలు. ఎందుకు తెలుసా? ఈ జనరేషన్ అంతా నిజమైన యేసుక్రీస్తుని మర్చిపోయి నన్ను పూజిస్తున్నారు పిల్లలు. అది చాలా తప్పు. నేను కాదు పిల్లలు, ఏసైని పూజించడానికి నేను నా మైండ్లో ఒకే ఒక మాట పెట్టుకున్నాను, నాలుకతో కాదు క్రియలతో ద్వారా యేసుని ప్రేమను చూపించాలి. మరి మరి ఏసై ప్రేమను ఎలా చూపిస్తారు పిల్లలు? అసలు నిజమైన Christmas అంటే మీకు గుర్తుకొచ్చేది ఏంటిదో నాకు తెలుసు. అబ్బా, ఇంటికి పెయింట్ చేయాలి, కలర్ కలర్ఫుల్ లైట్స్ పెట్టాలి, అంతేకాదు ఇంటికి స్టార్ పెడతారు, అంతేకాదు Christmas ట్రీ డెకరేట్ చేసుకుంటారు, తర్వాత Santa Claus, సీక్రెట్ శాంటా అని చెప్పి Games కూడా ఆడుకుంటారు, గిఫ్ట్స్ ఇచ్చుకుంటారు. కానీ విచారమైన థింగ్ ఏంటి తెలుసా పిల్లలు? ఏసైని మర్చిపోతున్నారు పిల్లలు. మనము Christmas అంటే ఏంటి తెలుసా పిల్లలు? క్రీస్తుని ఆరాధించడం. క్రీస్తుని ఆరాధించడం అంటే ఏంటి? ఎస్, మనము బట్టలకి, మనము డెకరేషన్స్కి, వీటికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నాం పిల్లలు. ఏసైని ఆరాధించడం లేదు. ఏసయ్య నీ కోసం నా కోసం ఈ లోకానికి దిగివచ్చాడని గుర్తించడం లేదు పిల్లలు. అది మర్చిపోయి అరే Christmas శాంటా వస్తాడు, నాకు బోల్డ్ అని గిఫ్ట్స్ తెస్తాడు అని చాలా నాకే ప్రియారిటీ ఇస్తున్నారు. I request you all to give much priority to God పిల్లలు. అయితే పిల్లలు, మరి ఈ రోజు నుండి అట్లీస్ట్ ఈ Christmas అయినా నేను ఏసైకి ఇష్టంగా జీవిస్తాను, ఏసై ప్రేమను పంచుతాను అని డిసైడ్ చేసుకుందామా పిల్లలు? నాలాగా నేను చాలామంది మీలాంటి పిల్లలకి ఉత్త గిఫ్ట్స్ ఇవ్వను పిల్లలు. ఏసై ప్రేమను పంచేవాడిని, ఏసై గురించి చెప్పేవాడిని పిల్లలు. మరి మీరు కూడా ఈ Christmas కి ఏసై గురించి చెప్పి అనేక మందిని ఈ Christmas లో మీరు ఏసై దగ్గరికి తెస్తారు కదా పిల్లలు. మరి Christmas మనము వెళ్ళి ఏసై గురించి చెప్పేస్తే వచ్చేస్తారా? రారు పిల్లలు. మనము ఏసై హెల్ప్ అడగాలి. ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా, కేవలము Santa Claus అంకుల్ గిఫ్ట్స్ ఇచ్చి నీ దగ్గరికి తేలేదు, నీ ప్రేమను పంచారు కదా, నేను కూడా నీ ప్రేమను పంచుతాను ఏసయ్యా, నీ హెల్ప్ కావాలి ఏసయ్యా అని అందరం అడుగుదామా పిల్లలు? Let us all kneel down and close our eyes. Very good children, మీరందరూ ఏసై ప్రేమను పంచుదామని నిర్ణయించుకున్నారు కదా. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అవునయ్యా, ఈ కాలము, ఈ జనరేషన్ అనేక వ్యర్థమైన వాటికి నాన్న ప్రభా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. Santa Claus అని, Christmas ట్రీ అని, స్టార్స్ అని వీటికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు. మేము అలాంటి వారిగా కాకుండా Christmas అంటే క్రీస్తుని ఆరాధించడం అని మేము నేర్చుకున్నాం. ఎక్కువ ప్రియారిటీ నీకు ఇచ్చే బిడ్డలుగా, నీ ప్రేమను ఇతరులకు పంచే బిడ్డలుగా మేము ఉండడానికి నీ కృప సహాయము దయచేయమని యేసునామంలో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, amen. Okay children, see you, bye.